హాయ్ అండి, పిల్లలు కానీ పెద్దలే కానీ చాలా ఇష్టంగా తింటారు. మా దగ్గర అయితే తాలింపు పెసరపప్పు అంటారు, కానీ నేనైతే ఫస్ట్ తాలింపు పెట్టుకుంటా లేను. తాలింపు అంటే ఏంటి అని కూడా మీకు డౌట్ రావచ్చు. పోపు అండి. ఫస్ట్ పోపు పెట్టుకొని దాంట్లో పెసరపప్పు వేసి కాసేపు వేపుకొని మనకి ఎంత వాటర్ పప్పు కావాలో అంత పోసుకుంటారు. దాన్నే మేము తాలింపు పప్పు అంటాము. చాలా టేస్ట్గా ఉంటుంది. కానీ నేను ఇప్పుడు అప్పుడంటే మాకు పంట పప్పు వచ్చేది కాబట్టి అలా చేసేవాళ్ళము. ఇది కొనేది కాబట్టి దీంట్లో పౌడర్లు గట్రా చల్లుతారు కాబట్టి కాస్త వేయించుకొని శుభ్రంగా కడిగేసుకొని ఒక కప్పు పప్పుకి నాలుగు కప్పులు వాటర్ వేసి చక్కగా ఉడికించుకుంటున్నాను. చాలా టేస్ట్ ఉంటుందండి. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఇలా ట్రై చేయండి. లేదంటే మీరు కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు. నేనైతే కళాయిలో పెట్టుకున్నాను. మీరు కుక్కర్లో పెట్టుకుంటే ఒక్క కేజీ వచ్చాక ఆఫ్ చేయండి. ఎక్కువసేపు ఉన్నట్లయితే పెసరపప్పు మనకి కొంచెం జిగురుగా మారుతుంది, బంకలాగా. ఇలా ఉడికించుకుంటే అంత బంక అనిపించదు. కుక్కర్లో అయితేనే బంకలాగా అనిపిస్తుంది. ఇలా ఉడికించుకోండి. పెసరపప్పు ఎంత పలచగా చేసినా కాసేపు ఉన్నాక చిక్కబడిపోతుంది. ఒక ఆనియను తరిగి పెట్టుకున్నాను. ఐదో వెల్లుల్లి రెబ్బలు చిన్నగా తరిగి పెట్టుకున్నాను. ఓ మూడు పచ్చిమిర్చిలు వేసుకున్నాను. పిల్లలు తింటారు కాబట్టి నేను కారం కాస్త తక్కువగానే వేసాను. ఓన్లీ పచ్చిమిర్చి ఎండుమిర్చినే వేసుకున్నాను. ఎందుకంటే మనం పులుపు వేస్తే కారం కాస్త ఎక్కువ వేస్తే అది కారం అనిపించదు. పులుపు గట్రా వేయట్లేదు కాబట్టి అది చప్పగా చప్పగా అనిపిస్తుంది కాబట్టి కారం వేస్తే ఎక్కువ కారం అనిపిస్తుంది. అట్లనే సాల్ట్ కూడా చూసి కొద్దిగా వేసుకోవాలి. ఏ పప్పులో వేసినా తాలింపు పప్పు కొద్దిగా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. మనం పులుపు వేస్తేనే దాంట్లో ఎక్కువ ఉప్పు కారాలు పడతాయండి. అందుకని నేను కొద్దిగా పసుపు వేసుకొని కొద్దిగా సాల్ట్ అయితే వేసుకున్నాను. కారం కొద్దిగా వేసుకున్నాను. మా మనవరాలకి చాలా చాలా ఇష్టం ఈ పప్పు అంటే. రోజు నాలుగు ముద్దలు ఎక్కువనే తినడానికి ఇష్టపడుతుంది, లేకుంటే ఏడుస్తూ ఉంటుంది. బొడ్డు పిక్క చారు కానీ పప్పు కానీ డైలీ ఉండాలి మా ఇంట్లో. ఒక్కొక్కసారి నేను మా మనవరాల కోసం పెసరపప్పు రైస్ కలిపి పెట్టేస్తాను. అది దాంట్లో బొడిపిక్క చారు కలిపి పెడుతూ ఉంటాను. పిల్లలు ఉంటే అట్లా చేస్తే వాళ్ళకి మంచిగా ఉంటుంది. ఒట్టి చారు వేసి కూడా ఎప్పుడు తినిపించకూడదు. కూరగాయలన్నీ కూడా ఉడికించుకొని దాంట్లో వేసేయాలి. కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. నేను పసుపు కొమ్ములు దంచుకున్న పౌడర్ వేసుకున్నాను. ఇట్లా కవ్వం కొట్టుకొని సైడ్ పెట్టేసుకోవాలి. వేరే కళాయి తీసుకొని ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినపప్పు, కొద్దిగా మెంతులు, వాము, జీలకర్ర, సోంపు, కొద్దిగా ఆవాలు కూడా వేసుకోవాలి.
కట్ చేసుకున్న అల్లము వెల్లుల్లిపాయలు ముక్కలు సన్నగా వేసుకోండి, చాలా బాగుంటుంది. అల్లం తురుము వేసుకుంటే ఇంకా మంచిదే. కొద్దిగా ఆవాలు వేసుకున్నాను. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి, చాలా బాగుంటుంది. ఎండుమిర్చి, మూడు పచ్చిమిర్చి, ఒక ఆనియను బాగా వేపుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా వేపుకోవాలి. ఆ పోపు వేగేటప్పుడు మనం వేసుకునే వాము, సోంపు, మెంతులు ఆ స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. నేను కరివేపాకు కాస్త ఎక్కువ వేసుకున్నాను, లేదంటే కరివేపాకు పొడి కూడా మీరు వేసుకోవచ్చు. నేను ఎక్కువ శాతం పొడి చేసి వేస్తుంటాను. ఇది లేతగా ఉంది, వేరే వాళ్ళు చెట్టు నుంచి మాకు ఇచ్చారు, తెలిసిన వాళ్ళు. లేత కరివేపాకు అని వేసాను. ఇలా తినేస్తారు, ముద్దలో పెట్టుకుని అలాగే వెళ్ళిపోతుంది అంతే. కొద్దిగా ఇంగు వేసుకున్నాను. ముదురుగా ఉంటే కరివేపాకు తీసి సైడ్ పెడతారు, కానీ ఇట్లా లేతగా ఉంటే మా ఇంట్లో తినేస్తారు, ముద్దలో పెట్టుకొని అన్నం మధ్యలో పెట్టుకొని వెళ్ళిపోతుంది ఇంకా అట్లా. కరివేపాకు అయితే చాలా ఎక్కువగా తీసుకోండి, ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. మీరు ఏ రూపంలో తీసుకున్నా మంచిదే. వంటల్లో పౌడర్లో వేసుకున్నా, ఇలా ఆకులతో తిన్నా, లేదనుకుంటే మనం కరివేపాకు పొడి ఎప్పుడు చేసుకుంటాం కదా, మీకు కావాలంటే కరివేపాకు పొడి వీడియో కూడా ఉంది, చూసి చేసుకోండి, చాలా బాగుంటుంది. నేను కాస్త నెయ్యి వేసి మీకు చూపించడం కోసం కొద్దిగా వేసుకొని తింటున్నాను. చాలా టేస్ట్ అనిపించిందండి. ఒకసారి ట్రై చేశారంటే పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారు. ఎక్కువ పులుపు లేకుండా, ఉప్పు కారాలు ఎక్కువ లేకుండా చాలా టేస్ట్గా ఉంది. అసలు ఎంత రైస్ అయినా వెళ్ళిపోతుంటుంది అలా తింటుంటే. ఇంకా సైడ్కి పాపడాలు ఒకటి మీకు ఇష్టం ఉంటే పెట్టుకోండి, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. పచ్చళ్ళు ఏ పచ్చళ్ళు అయినా సరే నిల్వ పచ్చళ్ళు కాస్త తక్కువగా తింటేనే ఆరోగ్యానికి మంచిదండి. ఎక్కువగా పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు ఎంత తిన్నా ఏం కాదు, కానీ నిల్వ పచ్చళ్ళు అనేది కొంచెం తగ్గించి తిన్నట్లయితే మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. ఓకేనా, బాయ్ అండి.